సో ఇవాళ నామినేషన్స్లో మంచి హైలైట్స్ మాత్రం వీళ్ళ ముగ్గురే ఉంటాయి. ప్రేరణది, మనీతోది అండ్ నాగమణి విష్ణు కేసేది అండ్ పృథ్వీ నాగమణి కేసేది. సో ఈ మూడు మాత్రం మంచి హైలైట్గా ఉంటాయన్నమాట. మిగతా అన్ని వాళ్ళ రీజన్స్ నార్మల్గా ఉంటాయి. సో మామూలుగా చెప్పేసుకొని వేస్తారనమాట. బట్ ఇక్కడ ప్రేరణ ఒక చిన్న చాలా మంచిగానే అడిగింది. ప్రేరణ మాత్రం ఆ అడగడం విధానం నాకు చాలా నచ్చింది. లైక్ తను ఎలా అడిగింది అంటే, నాగమణి నీ దగ్గరికి వచ్చి ఎవరికన్నా మాట్లాడాలి అంటే కూడా యాక్చువల్గా భయం వేస్తుంది. లైక్ ఎలా అంటే, నువ్వు వాళ్ళు మంచిగా ఏదైనా చెప్పాలి, నీ దగ్గరికి వచ్చి నీ కోసం చెప్పాలి అనే పాయింట్ చెప్పడానికి వస్తే కూడా నువ్వు ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని ఇట్లా పెట్టేసుకొని అసలు ఏదైనా మాట్లాడుతుంటే కూడా చెప్పే వాళ్ళ మీద నెగిటివ్గా మాట్లాడేస్తావు. సో దానివల్ల ఎవ్వరు నీ దగ్గరికి వచ్చి ఫ్రీగా మూవ్ అవ్వలేకపోతున్నారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, నీకు ఆ రోజే చెప్పాను, ప్రతిసారి నువ్వు ఒక పాయింట్ తీస్తావు కదా, నా గురించి మీకు తెలియదు, నా గురించి మీకు తెలియదు అని మాట్లాడతావు కదా, అసలు నీ గురించి చెప్తేనే కదా ఎవరికన్నా తెలుస్తుంది. అండ్ ఆ రోజు డే వన్ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ స్టోరీస్ చెప్పుకొని ఓపెన్ అయ్యారు కాబట్టి అందరూ క్లియర్గా ఉండి గేమ్ ఆడటం స్టార్ట్ చేశారు. బట్ నువ్వు ఓపెన్ అవ్వలేదు కాబట్టి ప్రతిసారి నా గురించి తెలీదు తెలీదు అంటున్నావు. ఆ రోజు ఎందుకు ఓపెన్ అవ్వలేదు, చెప్పచ్చు కదా, చెప్తేనే కదా ఫ్రీ అయ్యేది అని చాలా క్లియర్ కట్గా చాలా మంచిగా అడిగింది అనమాట. సో దానికి మనీ ఆన్సర్ కూడా కొంచెం మంచిగా ఇచ్చాడు ఆ టైంలోనే. యాక్చువల్గా ఇంతవరకు మనీతో ఎవరూ మంచిగా మాట్లాడకపోవటం వల్ల తను ఏది ఓపెన్ అవ్వలేకపోయాడు. ఒక ప్రేరణ మాత్రం మంచిగా అడిగేపటికి ఫస్ట్ టైం అనుకుంటా తను మనసు విప్పి మాట్లా ఎప్పుడైనా సరే మనం ఏదన్నా చెప్పాలి అనుకుంటే అందరికీ చెప్పాలనుకో, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ మీద నమ్మకం ఎలా ఉంటుందంటే వీళ్ళు మన గురించి మంచి చెప్తారో, చెప్పేసిన తర్వాత మనల్ని చులకనగా భావిస్తారో తెలియదు కాబట్టి మనం అందరి దగ్గర ఓపెన్ అప్ అవ్వలేం. నా అనుకున్న వాళ్ళ దగ్గర ఓపెన్ అవుతాం, లేదంటే మంచిగా మాట్లాడే వాళ్ళ దగ్గర ఓపెన్ అవుతాం. సేమ్ ఇదే విషయం నాగమణి విషయంలో జరిగిందనమాట. సో తను ప్రేరణ మంచిగా అడిగేపటికి ఎమోషనల్ అవుతూ బరస్ట్ అవుట్ అయిపోయి మొత్తం చెప్పేస్తాడనమాట. తను ప్రేమగా అడగటం వల్లే స్టోరీ బయటకు వచ్చేసింది. యాక్చువల్గా తను ఏమంటాడంటే, చిన్నప్పుడే ఫాదర్ని మిస్ అయ్యాను సెవెంత్ క్లాస్లోనే, మదర్ని కూడా చనిపోతే కట్టెలు పేర్చుకొని వచ్చి అడిగి మరీ తీసుకోవాల్సి వచ్చింది. స్టెప్ ఫాదర్ ఏమో దేనికి సపోర్ట్ చేయలేదు, ఇన్లాస్ నుంచి రెస్పెక్ట్ లేదు, బేబీకి దూరం అయ్యాను, నేను చాలా కష్టాలు అనుభవించాను, ఇవన్నీ మీకు తెలుసా అన్న చెప్పాలనుకున్నంత బాగానే చెప్పాడు. ఆ ఎమోషనల్లో ఒక డైలాగ్ విసిరేసేసాడు అనమాట. ఏంటి అంటే, ఇవన్నీ మీకు ఏం తెలుసని ఇట్లా మాట్లాడుతున్నారు అన్నట్టుగా మాట్లాడాడు. జస్ట్ అన్నిటికీ యాక్సెప్ట్ చేశారు. తను అంత ఎమోషనల్గా మాట్లాడేపటికి అందరూ కనెక్ట్ అయ్యారు, చాలా వరకు ఏడ్చారు. బట్ ఎప్పుడైతే తను ఒక మాట వదిలేశాడో, లైక్ ఇవన్నీ మీకు తెలుసా, తెలిసి మాట్లాడుతున్నారా, నాకు గురించి ఏం తెలుసు మీకు మాట్లాడుతున్నారు అన్నట్టుగా మాట్లాడేపటికి మాత్రం హౌస్ అంతా మళ్ళీ రివర్స్ అయ్యింది. నువ్వు ఈ మాట రాంగ్ అనేసి అని అంటే కరెక్టే అని అనిపించింది తనకు కూడా. సో వెంటనే సైలెంట్ అయ్యాడు. బట్ తనేమంటున్నాడు అంటే, నేను ఫస్ట్ ఎందుకు చెప్పలేదు అంటే ఈ పాయింట్స్, నేను అసలు నా ఎమోషనల్ ఈ బ్యాక్గ్రౌండ్ ఏది అసలు తీయాలి అనుకోలేదు, సింపతి కార్డ్ వాడాలి అనుకోలేదు. నేనేంటంటే బిగ్ బాస్ హౌస్కి గేమ్ ఆడడం కోసం వచ్చాను, గేమ్ ఆడదాము, బ్రెయిన్ స్టార్ట్ చేద్దాము, నా ఎప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ ఎమోషనల్ ఇది ఎప్పుడు ఉంటుంది కదా, సో నా హార్ట్ నాపేసి హార్ట్ ఫీలింగ్స్ నాపేసి బ్రెయిన్ గేమ్ ఆడదాము, లైక్ మంచి గేమ్ ఆడదామని వచ్చాను. బట్ అన్లక్కి నాకు ఎప్పుడు లక్ సపోర్ట్ చేయదు కాబట్టి నాకు అలా జరిగింది. దానివల్ల నేను వెంటనే ఎక్కడ వెళ్ళిపోతాను అన్న భయంతో మైండ్ గేమ్ ఆపేసి దబ్బుకున్న హార్ట్ గేమ్ స్టార్ట్ అయిపోయింది. హార్ట్ గేమ్ మీన్స్ ఏంటంటే ఎమోషనల్ బ్రేక్ డౌన్ అయిపోయాను. సో అట్లా ఆ డిప్రెషన్ అవన్నీ పడిపోయి నేను ఏదైతే నేను ఒక మంచి గేమ్లా ప్రొజెక్ట్ చేసుకుందామని వచ్చిందని డే వన్లే నాకు అంతా చిరాకు అయిపోయింది అనేసి, అందుకే నేను ఎవరికి ఏం చెప్పుకోలేకపోయాను, నా గేమ్ ఇదే అని చెప్పేపటికి అప్పుడు అభయ్ ఒక మాట అన్నాడు కదా, మార్నింగ్ చెప్పాను నువ్వు గేమర్లా వచ్చావు అని అన్నావు కదా, ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ ఉంది అని అంటాడు. ఎందుకంటే అభయ్ కూడా యాక్చువల్గా మనీని ఈ పాయింట్లోనే వేస్తాడు అనమాట నామినేషన్. నువ్వు ఎమోషనల్ తీసుకొచ్చి అంటే నీ పద్దాక పాయింట్ వచ్చినప్పుడల్లా నా గురించి నీకు తెలుసా, నా బ్యాక్గ్రౌండ్ నీకు తెలుసా అన్న పాయింటే మాట్లాడుతున్నాడు కదా. అభయ్ ఈ విషయాన్ని అభయ్ కూడా తన నామినేషన్ చాలా క్లియర్గా వేశాడు నాగమణి మీద. ఎలా అంటే నువ్వు ప్రతిదాకా నీ స్టోరీ తీసుకొస్తావు, నీ స్టోరీ ఎవరికీ అవసరం లేదు. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే అందరికీ ఒక బ్యాడ్ స్టోరీస్ ఉంటాయి, నువ్వు ప్రతిసారి స్టోరీ తీసుకొస్తున్నావు, that is not correct. మన గేమ్కి వచ్చాము అంటే మైండ్ మొత్తాన్ని మన బ్యాక్ స్టోరీని మొత్తం ఇంట్లోనే డ్రాప్ చేసేసి గేమ్ ఆడటానికి వచ్చాము. నా జీవితంలో నేను గేమ్ ద్వారా అడుగు, అందరూ గేమ్ ద్వారా ముందుకు అడుగు వేయాలనుకున్నప్పుడు నువ్వు కూడా ఆ గేమ్ ద్వారా ముందుకు వస్తే బాగుండేది, కానీ నువ్వు గేమ్ ఆపేసి ప్రతిసారి ఏ నా స్టోరీ మీకు తెలియదు అని స్ట్రాంగ్తో వస్తావు కదా, ఇది కరెక్ట్ కాదు. బిగ్ బాస్ ఎవరిని నామినేట్ చేయమన్నారు, గేమ్కి ఎవరు అర్హత లేరు వాళ్ళని నామినేట్ ఎలిమినేట్ చేయడానికి నామినేట్ చేయమన్నారు కదా. సో నాకు ఎప్పుడు నువ్వు గేమ్ ఆడుతున్నట్టు అనిపించదు, ఏదో ఎమోషనల్ డ్రామా చేస్తున్నట్టే కనిపిస్తుంది, కాబట్టి నేను నామినేట్ చేస్తున్నాను అని అభయ్ అన్నాడు. ఎందుకు అప్పటికి ఇంకా ఈ స్టోరీ జరగలేదు కాబట్టి అభయ్ అన్నాడు. ఎప్పుడైతే ప్రేరణ విషయంలో నా మనీ ఓపెన్ అయ్యాడో అప్పుడు అభయ్ కూడా సపోర్ట్ చేస్తూ వెంటనే తను నామినేట్ చేశాడు. ఇప్పుడు అప్పటికి ఇది జరగలేదు కాబట్టి నామినేట్ చేశాడు. ఇప్పుడు తను ఏం చెప్పాడు, నేను గేమ్ ఆడదామనే వచ్చాను, బట్ నాకు ఇట్లా జరిగింది కాబట్టి నేను ఓపెన్ అవ్వలేకపోయాను, నాదంతా మళ్ళీ గేమ్ ఇట్లా అయ్యింది అని నాగమణి వివరంగా చెప్పడంతో వెంటనే అభయ్ నేను గేమ్ ఆడటానికే వచ్చానని అన్నాడు కదా, ఆ మాటకి హైలైట్ చేస్తూ ఇప్పుడు నువ్వు కరెక్ట్ మాట మాట్లాడావు, గేమ్ ఆడటానికి వచ్చానన్నా ఓకే, ఇప్పుడు నీ మాటకి నేను యాక్సెప్ట్ చేస్తాను అని తను ఇందాక వేసిన నామినేషన్కి అభయ్ కూడా సాటిస్ఫై అవుతాడు అనమాట ఆన్సర్కి. సో అక్కడ వరకు ఒక పాయింట్ క్లియర్ అవుతుంది. ప్రేరణ అలా స్వీట్గా అడగటం వల్ల ఒక ప్రేమగా కొంతమంది ఆయన అన్నాడు నాకు ఇవన్నీ జరిగేపటికి మనుషుల మీద అసహ్యం వేసేసింది అని మనీ అన్నాడు. సో అలాగే ఉంటుంది అనమాట. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మనం ఫ్రీగా లేనప్పుడు ఎవరికైనా మన స్టోరీ చెప్పుకోవాలంటే భయపడతాం. లైక్ ఎందుకు అంటే విన్నాక వీడు ఎట్లా రెస్పాండ్ అవుతాడో, మనల్ని చులకనగా చేస్తాడా, మంచిగా ఫ్రెండ్ సరే జాలిగడిగి మంచిగా ఉంటాడా అని తెలియనప్పుడు ఎవరు ఓపెన్ అవ్వరు. సో అందుకే తను దూరంగా అన్నాడని క్లియర్గా చెప్పేపాకే ఇంట్లో ఉన్న అందరికీ ఒక క్లారిటీ వచ్చిందనమాట. బట్ ఇతను స్టార్టింగ్ డేనే చెప్పాల్సింది, కానీ చెప్పాడు కదా ఎవరికి ఓ నాకు ఎవరి మీద నమ్మకం లేదు, నేను చెప్పలేదు చెప్పలేదు అని అన్నాడు కదా. ఓకే, ఇది క్లారిటీ అయిపోయింది. సో అదొక పెద్ద హైలైట్ అయితే, సెకండ్ హైలైట్ ఏంటి అంటే ప్రేరణ సోనియాకి నామినేట్ చేస్తుంది. తను చెప్పాలనుకున్న రీజన్ కూడా క్లియర్గా చెప్పింది సోనియాకి. ఏంటి అంటే మంచి మంచిగానే చెప్పింది అనమాట. ఏంటి అంటే నువ్వు ప్రతి విషయంలో అంటే లైక్ నబీల్కి సపోర్ట్ చేసింది కదా డే వన్ యష్మి విషయంలో, ఆ రోజు మాట్లాడినప్పుడు కూడా నువ్వు ప్రతిదానికి వి వి అని మాట్లాడుతావు, లైక్ we are ఇలా అనుకుంటున్నాం, మేము ఇలా అనుకుంటున్నాం అని అంటావు. అలా మాట్లాడద్దు, నేను ఇలా అనుకుంటున్నాను, I I'm suppose to like నీ నువ్వేమనుకుంటున్నావని మాట్లాడి ఉంటే నాకు నచ్చేదేమో, నువ్వు వి అని చెప్పేసి నువ్వు చెప్పాలనుకున్న మాటని వి అనే మాటతో వాడతావు, అదొకటి నాకు నచ్చదు. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే బేబక్క గారు ఫుడ్ విషయంలో అలా చేశారు కదా, ఆ విషయాన్ని కూడా నువ్వు తనకి రెస్పాన్సిబిలిటీ లేదు అన్నావు. సో అక్కడ నువ్వు జడ్జిమెంట్ పాస్ చేసావు. ఇంకొకటి ఏంటి అంటే విష్ణుప్రియ వాళ్ళు మార్నింగ్ యోగా చేసుకుంటున్నప్పుడు ఏ పని పాట లేదు కాబట్టి యోగా చేసుకుంటుంది అన్న పాయింట్లో తన మీద ఒక మార్నింగ్ ఏం లేదు కాబట్టి తను అట్లా యోగా చేసుకుంటుంది అన్నట్టు మళ్ళీ అక్కడ ఒక స్టేట్మెంట్ వదిలిపెట్టావు. నువ్వేంటి అంటే నువ్వేదనుకున్నది అదే రైట్ తప్పితే అవతల వాళ్ళు ఏదైనా చెప్తుంటే వినవు, పైగా వాళ్ళ మీద జడ్జిమెంట్లు పాస్ చేస్తావు, వాళ్ళు అనే మాటలు బట్టి జడ్జిమెంట్ పాస్ చేస్తావు, ఇది కరెక్ట్ కాదు అనేసి తను మాట్లాడుతుంది. దానికి రిప్లైగా సోనియా ఏం చెప్తుంది అంటే విష్ణుకి నిజంగానే పాయింట్స్ లేవు, అందుకనే ఏదో వేరే వాళ్ళ రీజన్ తీసుకొచ్చి చెప్పింది, లైక్ బే బేబక్కని నేను ఫుడ్ విషయంలో అన్న గురించి దాని గురించి పట్టుకొని నాకు నామినేషన్ వేసింది. తనకు అసలు నామినేషన్ వేయడానికి పాయింట్సే లేవు, తను అసలు గేమ్ అంత రెస్పాన్స్గా తీసుకుంటే తనకి ఏదో ఒక పాయింట్ దొరికేది నా మీద వేయాలి అనుకుంటే ఏం లేవు కాబట్టి బేబక్క విషయం తీసుకుని నా మీద పాయింట్ వేసింది, నేను కరెక్టే అన్నాను అన్నట్టుగా సోనియా మాట్లాడుతుంది. దీనికి సో సో ప్రేరణ తన రెండు పాయింట్లు పెట్టింది కదా, ఇప్పుడు మరి బిగ్ బాస్ ఒక పాయింట్ సెలెక్ట్ చేసుకోమని చెప్తారు కదా, బజర్ నొక్కుతారు. ఆ బజర్ నొక్కినప్పుడు ముగ్గురులో ఒకరు రావాలి కదా, దానికి నిఖిల్ వస్తాడనమాట. సో నిఖిల్ వచ్చి ఏం చెప్తాడు అంటే నిఖిల్ సోనియాని నామినేట్ చేస్తాడనమాట. ఎందుకు అంటే రీజన్ ఏం చెప్తాడంటే ప్రేరణ చెప్పిన ఒక మాటలో నాకు కరెక్ట్ అనిపించింది, సోనియా నువ్వేం చేస్తావు అంటే క్యారెక్టర్ డిసైడ్ చేసేస్తావు, లైక్ నువ్వు అనుకున్నదే వేదం అనుకుంటావు, నువ్వు చెప్పాలనుకున్న పాయింట్స్ చెప్తావు, వేరే వాళ్ళు చెప్తుంటే అసలు వినవు, స్టేట్మెంట్స్ పార్ట్స్ చేస్తే ఇది ఒక నేషనల్ టెలివిజన్ కదా, ఇక్కడ నువ్వు ఏది పడితే అది చెప్పద్దు, నువ్వు ఏమంటున్నావు అంటే ఎవరి కాలని you are irresponsible irresponsible తను కామన్గా యూజ్ చేసే డైలాగ్ ఇర్రెస్పాన్సిబుల్. అందరూ అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటారా? యాక్చువల్గా అందరూ వాళ్ళ పనులు చేస్తారు, కొంచెం జాయ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఏమేంటంటే మనుషుల పాయింట్లు ఫిగర్ అవుట్ చేయడమే, రెస్పా అందరూ రెస్పాన్సిబుల్గా చేస్తున్నారు లేదని ఫిగర్ అవుట్ చేయడమే. తను ఏంటంటే ఆ పర్సనాలిటీ మీద బతుకుతుంది. లైక్ అంటే ఏంటి అంటే పర్సనాలిటీ అంటే ఏంటంటే తను పాయింట్స్ అవుట్ చేయటం, మనుషుల పాయింట్స్ అవుట్ చేయడం కూడా ఒక రకమైన క్యారెక్టర్ అనమాట. సో తను మాటలు చెప్పగలిగే చెప్పగలుగుతుంది, ఇట్లా ఇట్లా ఎవరి తప్పులు ఏంటి అని ఎంచడం అనమాట. అది కూడా ఒక స్కిల్లే, అంటే తప్పులు ఎంచడం లైక్ that. ఇంకొకటి ఏంటి అంటే మీరు ఇలా చేయలేదు, ఇలా చేయాలి, ఒక స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయడం కదా, అలా చూసుకునే రెస్పాన్సిబిలిటీ అంటారు కదా, తను అది తీసుకునే పర్సనాలిటీ అనమాట, అలాంటి మంచిగా చూసుకునే పర్సనాలిటీ అనమాట. సో నీకు అది స్కిల్ ఉంది కదా, వేరే వాళ్ళకి వేరే స్కిల్స్ ఉన్నాయి, నువ్వు అది యాక్సెప్ట్ చేయకోకుండా నువ్వేదైతే కరెక్ట్ అనుకుంటున్నావో మిగతా వాళ్ళకి అది లేదు కాబట్టి లైక్ వేరే వేరే స్కిల్స్లో వాళ్ళు డెవలప్ అయి ఉండొచ్చు, కానీ నువ్వు అనుకున్న స్కిల్లో వాళ్ళు లేరు కాబట్టి నువ్వు వాళ్ళు కరెక్ట్ కాదు అని జడ్జ్మెంట్ చేస్తున్నావు చూసావా, ఇది రాంగ్ అన్న పాయింట్లో నిఖిల్ దానికి సపోర్ట్ చేస్తాడనమాట. సో ఇక్కడ వరకు ఒక ఒక నామినేషన్ కంప్లీట్ అవుతుంది ప్రేరణది. ఇవి మెయిన్ హైలైట్స్ అనమాట. సో ఈ హైలైట్స్ అయిపోయాక నెక్స్ట్ ఇంకొక హైలైట్ ఏంటి అంటే నాగమణి విష్ణు మీద వేస్తాడనమాట. అది ఎలా ఉంటుందంటే అసలు అది పాపం కరెక్టే కాదు, విష్ణు మాత్రం చాలా హర్ట్ అయింది, విష్ణువే కాదు అది విన్నాక ఇప్పటి వరకు నాగమణి చెప్పిన మాటలకు నాకు కొంచెం మంచిగానే అనిపించింది. తను హర్ట్ అయిన విషయం సరే, తన తను హర్ట్ అయ్యాడు కదా జనాలతో, మరి అలాగే వేరొక మనిషిని ఎట్లా హర్ట్ చేస్తాడు అన్న పాయింట్ నాకు వచ్చింది. ఏంటి అంటే విష్ణు డే వన్ ఒకటి చెప్పింది కదా, మీకు మంచి కేరింగ్ లక్షణాలు ఉన్నాయి, వాటర్ ఇచ్చారు, మంచిగా మాట్లాడారు కదా, దాన్ని మంచి అనే మంచి అనే తనలో తనేం చెప్పింది, మీకు ఫెమినైన్ లక్షణాలు ఉన్నాయి, ఫెమినైన్ అంటే ఆడవాళ్ళు మంచిగా చూసుకునే తత్వాలు మీలో ఉన్నాయి అని అంది. అంతేగాని మీరు ఆడవాళ్ళు అనలేదు, ఆడవాళ్ళని కేర్గా చూసుకునే తత్వాలు మీలో ఉన్నాయి కాబట్టి ఫెమినైన్ అనే డైలాగ్ వాడింది. తను మంచిగా చెప్పాలన్న పాయింట్లో వాడింది, తను ఏం తప్పుగా వాడలేదు. దాన్ని కూడా నెగిటివ్గా తీసుకొని పాయింట్ పెట్టి విష్ణు మీద వేస్తాడనమాట. నువ్వు ఇట్లా కొన్ని మాటలు వదిలేస్తున్నావు, ఆ వదిలేయడం కరెక్ట్ కాదు అంటే దానికి విష్ణు హట్ అయ్యి, నేను నీతో మంచిగా చెప్పాను, నువ్వు దాన్ని కూడా ఇలా పాయింట్ చేస్తావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకొకటి, నేను ఇలా జోకులు వేయటం వల్ల ఇలా నువ్వు నోటి దోల అని వాడతాడు అనమాట డైలాగ్, అది కరెక్టే కాదు, అది నోటి దోల కాదు, తను చెప్పాలనుకున్న మాట ఫ్రెండ్లీగా చెప్పింది, దాన్ని నోటి దోల అనకూడదు. అక్కడ కూడా తన్ని హట్ చేశాడు. అలా నోరు పారేసుకొని మాట్లాడచ్చా మరి? తనని మాత్రం ఒకళ్ళంటే తీసుకోలేకపోతున్నాడు, మరి తను ఎట్లా నోటి దూల అంటాడు? దానికి విష్ణు ఏం చెప్తుందంటే, అది నోటి దూల కాదు, నేను అలాంటి జోక్స్ వేయబట్టే, అందరినీ తీసుకొని జోక్స్ వేయబట్టే నాకు ఈరోజు ఫుడ్ వస్తుంది, నన్ను అట్లాగే జనాలు గుర్తించారు, అది నా స్కిల్, నువ్వు దాన్ని అట్లా తీసి పారేయడం కరెక్ట్ కాదు అని చెప్తుంది. అది కరెక్ట్గా తను చెప్పింది అనిపించింది. ఇంకోటి ఏమంటాడంటే మనీ, నువ్వు నన్ను ఆ రోజు అన్నావు కదా, నువ్వు ఆ ఒక్కరోజు అలా అన్నావా, అసలు నీ మాట తత్వమే అలాగా నోటి దోలతో అందరినీ అంటావా అని అబ్జర్వ్ చేయడానికే నేను త్రీ డేస్ నీతో ఫ్రెండ్షిప్ చేశాననే మాట మాట్లాడాడు. అది కూడా విష్ణుకి చాలా హట్టింగ్ అనిపించింది. మెయిన్ అక్కడే హట్ అయింది. ఎందుకంటే ఒక మనిషి తనతో జర్నీ చేస్తున్నాడు అనుకున్నప్పుడు జోక్స్ తీసుకుంటున్నాడు, తను అన్ని చెప్పుకుంటుంది. విష్ణు తను మంచిగా జర్నీ చేస్తా అంటే తన ఫ్రెండ్లా భావించి అన్ని చెప్పుకుంటుంది, మదర్ విషయాలు కానీ అన్ని. కానీ తను ఇప్పుడు ఏమంటాడంటే, నేను నిన్ను ఆ రోజు అన్నావు కదా అలాంటి విషయాలు చెప్పడం కోసం ఇంక నువ్వు ఇట్లనే మాట్లాడతావు అని టెస్ట్ చేయడం కోసం నేను నీతో తిరిగాను అని అంటే అసలు అది చాలా రాంగ్, అసలు అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేని ఒక మాట అన్నాడు. మరి అతను అతను అందరూ తను తిరుగుతుంటే ఫ్రెండ్ లాగే తిరుగుతుంది అనుకుంటారు, కానీ తను ఇవన్నీ మైండ్లో పెట్టుకుని ఆడుతున్నాడని ఎవరు తెలుస్తుంది. ఆ విషయంలో విష్ణు అదే అంది, నువ్వు అంటే నువ్వు ఓహో నువ్వు ఎందుకైనా నాతో మూడు రోజులు తిరిగావు, నేను డీప్లీ హర్ట్ అవుతున్నా నీ విషయానికి, నువ్వు నా ఫ్రెండ్ అనుకొని నేను తిరుగుతున్నాను అని టెస్ట్ చేయడానికి నాలో ఫ్లాస్ ఎతకడానికి అసలు నాతో తిరిగావని పాపం తను ఏడ్ చేస్తాను అనమాట. అంటే లైక్ అది తను మనస్ఫూర్తిగా ఒక మనిషిని మనం నమ్మి కొన్ని విషయాలు చెప్పుకున్నప్పుడు హర్ట్ చేస్తే ఎలా ఉంటుంది, అది తను ఆ విషయంలో ఫీల్ అయ్యి బాధపడుతుంది అనమాట. అంటే మాట్లాడేటప్పుడు మామూలుగా మాట్లాడుతుంది, అయిపోయాక తన విషయం చెప్పేసి నువ్వు దీనికోసం నా పక్కన తిరిగావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇప్పుడు నేను నీ విషయానికి హర్ట్ అవుతున్నాను, ఓకే I got నేర్చుకున్నాను ఇక్కడి నుంచి కొత్త విషయం అనేసి విష్ణు స్టాప్ చేసేస్తుంది, కూర్చుంటుంది, కానీ బాధపడి ఏడుస్తుంది అనమాట. సో తర్వాత అది నాకు అసలు ఈ విషయంలో నాగమణి తీసుకుంది చాలా రాంగ్ డిసిషన్. ఎందుకంటే విష్ణు క్యారెక్టర్ మంచిది, అలాంటప్పుడు పక్క నుండి మూడు రోజులు ఎలా ఉందంటే వెన్నుపోట పొడవడానికి నీ దగ్గర తప్పులు ఎతకడం కోసం నీతో తిరిగానన్నట్టు చెప్పినట్టుంది అతను చెప్పిన విషయం. మూడు రోజులు తిరిగి ఇలాగుంటుందా అలా ఉంటుందా నువ్వు చెప్పాలనుకున్నది అంటే లైక్ నువ్వు ఇట్లాంటి దానివేనా అని చెప్పడానికి పాయింట్లు ఎతకడం కోసం చెప్పాను కదా. డే వన్ కూడా తను నిఖిల్ మంచిగా చెప్పాలని వస్తే దొరకడా నాకు, అదేంటి నన్ను పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వలేదు అని అన్నాడు కదా, అరుస్తుంటే పెద్దగా అరుస్తున్నాను అని అన్నాడు కదా, అట్లాగే నాకు నిఖిల్ కూడా ఎక్కడో ఒకటి దొరకడా అరిచినప్పుడు అప్పుడు పట్టుకుంటాను అన్నాడు కదా. సో తినేంటి అంటే తను ఎవరన్నా నిఖిల్ మనీ క్యారెక్టర్ ఎలాంటిదంటే తనను ఎవరైనా పాయింట్ చేసి అంటే వాళ్ళు ఎక్కడన్నా దొరకపోతారా నాకు, వాళ్ళతో తిరిగైనా సరే వాళ్ళతో ఉండైనా సరే వాళ్ళు దొరకపోతారా, దొరికితే వాళ్ళని టార్చర్ చేస్తా. ఇవి తత్వాలు మార్చుకోవాలి. తను ఫుల్ ఆఫ్ నెగిటివిటీతో ఉన్నాడు. సరే తన ఎమోషనల్ బ్రేక్ డౌన్ ఉన్నాడు. ఆ ఎమోషనల్ బ్రేక్ డౌన్ తర్వాత తను ఎట్లా అయిపోయాడు అంటే కంప్లీట్ నెగిటివ్ అయిపోయాడు. జనాలంటే నెగిటివ్, మాట్లాడితే నెగిటివ్, అంతా నెగిటివ్ నెగిటివ్. ఆ బ్రెయిన్లో నుంచి ఆ నెగిటివ్ తీస్తే కానీ జనాలందరికీ మంచిగా కనిపిస్తారు. సో అంత నెగిటివ్గా మాట్లాడుతున్నాడు తను. అదొకటి అయిపోతే హైలైట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే పృథ్వీది, పృథ్వీ నామినేషన్ అనమాట. పృథ్వీ కాదు, ఈ మనీదే ఇంకొక నామినేషన్ ఎవరి మీద ఉంటుందంటే శేఖర్ పాషా మీద ఉంటుంది. సో శేఖర్ పాషాని ఏమన్నా అంటాడంటే, నువ్వు ఏ వర్క్ చేయట్లేదు, లేజీగా చేస్తున్నావు కదా, లేజీగా ఉన్నావు కదా, నేను కుక్కలు మొరిగినప్పుడు ఒక్కసారి మొరిగినందుకు చాలా సీరియస్గా తీసుకున్నాను, మీ గురించి రెండు మూడు సార్లు మొరిగాయి, మీరు అసలు సీరియస్నెస్గా తీసుకోలేదు అన్నట్టుగా మాట్లాడతారనమాట. దానికి శేఖర్ పాషా అంటాడు, నువ్వెట్లా డిసైడ్ చేస్తావు నేను నేను రెస్పాన్సిబుల్గా లేదని, నేను ఇక్కడ ఉండకపోవచ్చేమో, అంటే నేను ఇక్కడ ఇవాళ చేయలేకపోవచ్చేమో, ఓపిక లేకపోవచ్చేమో, రేపొద్దున చూపించగలనేమో నా స్కిల్ అని అంటే దానికి మనీ అంటాడు, ఓహో అంటే మీరు మీకు డాగ్స్ మొరిగినాయి అనేది కూడా రెస్పాన్సిబుల్ కాదు, అంటే బిగ్ బాస్ రూల్స్ మీకు రెస్పాన్సిబుల్ కాదా అన్నట్టుగా వెటకారంగా సమాధానం చేస్తాడు. దానికి నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం నాకు లేదు, నేను ఎప్పుడు రెస్పాన్సిబుల్గా ఉండాలి, ఎక్కడ రెస్పాన్సిబుల్గా ఉండాలో నాకు తెలుసు, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అన్నట్టుగా మాట్లాడితే దానికి మనీ ఓహో అయితే మీకు బిగ్ బాస్లో ఇప్పుడు ఉన్నా లేకపోయినా పర్వాలేదా అంటే మీరు చెప్తున్నారు కదా ఇప్పుడు నేనేం ప్రతిదానికి వణికిపోను అని. యాక్చువల్గా తను అన్నాడు నేను బిగ్ అన్నిటికీ వణి వణికిపోను అని శేఖర్ బాషా అంటాడనమాట. చిన్న చిన్న వాటికి నేనేం వణికిపోయి భయపడిపోను, కొన్నిటికి నాకు తెలుసు ఎక్కడ ఎలా చూడాలో, ఎక్కడ ఎలా కొన్నిటికి రెస్పాండ్ అవ్వాలో నాకు తెలుసు అన్నట్టు మాట చెప్తాడనమాట. ఆ వణికిపోను అనే మాటకి నాగమణి ఎలా అనుకుంటాడంటే, ఓకే నేను వణికిపోతున్నాను కదా, నన్ను నన్ను ఇండైరెక్ట్గా ఇట్లా అంటున్నాడేమో అనుకొని, ఓహో మీరు ఇప్పుడు వణికిపోను అని అంటున్నారు కదా అంటే మీకు బిగ్ బాస్ అంటే లెక్కలేదా అన్న పాయింట్ తీస్తాడనమాట. గేమ్ ఆడటానికి రాలేదా అన్నట్టుగా లెక్క తీస్తాడనమాట. దానికి శేఖర్ నేను లెక్క తీసుకునే వచ్చాను, నేను ఉండాలి అనుకుంటే బిగ్ బాస్ హౌస్లో ఉంటాను, లేదు తీసేయాలి అనుకుంటే తీసేస్తాను, నాకు ఇదేం ప్రాబ్లం కాదు అన్నాడు. తను ఏమనుకుంటున్నాడంటే ఓకే నేను మంచిగా ఉంటే ఉంచుతారు, లేకపోతే లేదు, నాకు ఇది కాకపోతే బయట లైఫ్ కూడా ఉంది అన్న పాయింట్లో శేఖర్ మాట్లాడాడు అనమాట. సో మనీ ఏంటి అంటే నాకు ఇదే లైఫ్ కావాలి అన్నట్టుగా ఉన్నాడు కాబట్టి తను ఏదో పాయింట్ తీయాలి అన్నట్టుగా మాట్లాడాడు. దానికి శేఖర్ అంటాడు, సో నువ్వు చాలా పొలిటిక్స్ చేస్తున్నావు, నేను నార్మల్గా చెప్పాను, నాకేమీ భయం లేదు, అంటే ప్రతిదానికి నేను భయపడను నార్మల్గా చెప్పాను, నువ్వు దాన్ని నీకు అన్వయించుకొని ఒక సీన్ క్రియేట్ చేయాలని చూస్తావు, నువ్వు ప్రతిదీ ఏంటంటే ఎవరేది మాట్లాడుకున్నా అది నీకు అన్వయించుకొని ఒక పొలిటికల్ డ్రామా చేస్తావు, అది కరెక్ట్ కాదు అనేసి మనకి చెప్తాడు శేఖర్ అనమాట. సో దీనికి యష్మి తీసుకొస్తుంది అనమాట బజర్ నొక్కి. తను ఏం చెప్తుందంటే విష్ణుకి నామినేట్ చేస్తుంది. ఎందుకు అంటే సరే నేను కూడా రెండు మూడు సార్లు చెప్పాను కొన్ని జోకులు కొంతమంది తీసుకోరు అని, సో నువ్వు ఇది జరిగింది కాబట్టి ఇప్పుడైనా చూసి కొంచెం జాగ్రత్తగా ఉండు అన్నట్టుగా యష్మి చెప్తుంది. కానీ ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తన తన స్కిల్లే అది, బట్ మనం బయట చూసిన దాంట్లో పోల్చుకుంటే విష్ణు ఇక్కడ ఇంకా చాలా బాగుంది. తను బయట వేసే జోకులు అవన్నీ చూస్తే మనం ఇక్కడ విష్ణు చాలా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ ఇక్కడ అంత దారుణంగా ఏం బిహేవ్ చేయట్లేదు, పద్ధతిగా మేనస్గానే ఉంటుంది, ఎంతవరకు పరిమితిలో ఉండి జోకులు వేసుకోవాలి అంతవరకే ఉంటుంది. మనం అసలు ఆ పాయింట్లో చెప్పాలంటే విష్ణు బయట చూసి వచ్చిందని చూస్తే ఇక్కడ బిగ్ బాస్లో ఓ చేసేస్తుంది అనుకుంటాము, ఎక్కువ పంచులేయడము ఓవర్ డామినేట్ చేస్తాము అనుకుంటాం. అట్లేం లేదు, యోగా చేసుకుంటూ తన తను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంది. విష్ణు బాగానే బాగానే మెయింటైన్ చేస్తుంది. సో మనం తన స్కిల్ మీద కొట్టేసి లైక్ నువ్వు ఇట్లా అర అనకూడదు, జోకులు వేస్తే తీసుకోలేము అంటే తన స్కిల్లే జోకులు, తను దాన్ని అట్లా అనడం కరెక్ట్ కాదు, ఇది మాత్రం కరెక్ట్ కాదు. సో ఇదొక హైలైట్ అనమాట. నెక్స్ట్ థర్డ్ హైలైట్ ఏంటంటే పృథ్వీ. పృథ్వీ నామినేషన్ ఎవరికి వేస్తారంటే మనీకి వేస్తాడు. తను చెప్పే పాయింట్స్ ఏంటి అంటే, నువ్వు డే వన్ రోజు బయటికి వెళ్ళటానికి నామినేట్ చేశారు, అదే ఇంట్లో నుంచి పంపించేస్తాను అన్నప్పుడు నామినేట్ చేశారన్నారు కదా, దాంట్లో నేను వేయలేదు, అది ఎలా ఉంటుందో నాకు తెలుసు, జర్నీ స్టార్ట్ అవుతుంది అనగానే జర్నీ ఎండ్ అయిపోతే ఆ భయం ఎలా ఉంటుందో తెలుసు, అయినా ఆ రోజు నేను నీకు నామినేట్ చేయలేదు, అయినా సరే నువ్వు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్కి ఇట్లా ఎమోషనల్ అయిపోయావు, కంగారు పడిపోయా అంటున్నావు కదా, మరి నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగి నిన్న ఒక విషయం జరిగింది కదా, దానికి నిఖిల్ అరుస్తుంటే యష్మి ఒక్క నిమిషం నువ్వు ఆగుతావా అని గట్టిగా అరిచేపటికి యష్మి ఆగింది కదా, అలా ఆగిన ఆ సిచ్యువేషన్ చూసి నువ్వు తనని పప్పెట్ అన్నావు కదా, మరి తనకి సారీ చెప్పావా అని అడిగాడు. నేను ఎందుకు సారీ చెప్పాలి, వాళ్ళిద్దరితో వెళ్ళి మాట్లాడేశాను కదా అని నాగమణి అంటాడనమాట. బట్ అది ఎలా అవుతుంది, నువ్వు ఒక మనిషికి రెస్పెక్ట్ ఇవ్వాలి, నిన్ను ఒకళ్ళ మాట అన్నప్పుడు తీసుకోలేనప్పుడు నువ్వు ఇంతమంది ముందు నువ్వు తనని పప్పెట్ అని ఎలా అంటావు అని అంటే తనని ఎందుకు అన్నాడు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. కానీ మనీ అక్కడ తనకి సారీ చెప్పడనమాట. నువ్వు ప్రతిదానికి ముందు ఒకలాగా వెనకొకలాగా మాట్లాడతావు, ముందు అనాల్సింది అనేస్తావు, తర్వాత లేదు నేను ఇట్లా ఉండడం వల్ల అన్నాను అట్లా ఉండడం వల్ల అంటావు, నువ్వు నీకు టూ టంగ్స్ ఉన్నాయి, రెండు రకాలుగా మాట్లాడతావు, you are unfit for the Bigg Boss show అనేసి పృథ్వీ అంటాడనమాట. సో బట్ మనీ మాత్రం నేను క్లియర్ మైండ్తోనే ఉన్నాను, నేనేం చేస్తున్నాను నాకు తెలుసు, నాకు సారీ చెప్పాల్సిన అవసరం లేదు అంటూ తన వర్షనే తను చెప్పుకుంటూ వస్తాడనమాట. సో దీనికి నైని ఓపెన్ నైని బెల్గొట్టి చెప్తుంది అనమాట. తను నాగమణికి ఓటేస్తుంది. ఎందుకు అంటే పృథ్వీ గారు మీరు చెప్పాలనుకున్న పాయింట్లో అందరి నోట్లో ఏదైతే ఉందో అందరూ చాలా ఎక్కువగా చెప్తున్నారు కాబట్టి క్లియర్గా అర్థం కావట్లేదు, మీరు పృథ్వీ గారు మీరు చెప్పాలనుకున్న పాయింట్లు క్లియర్ కట్గా మనీ విషయంలో పెట్టారు, కరెక్ట్గా అన్నారనిపించింది. తను ఒకరికి వేస్తే తీసుకోలేనప్పుడు తను ఇంకొకరికి ఎలా వేస్తారు, తను ఎమోషనల్గా ఒక మాట అంటే తట్టుకోలేనప్పుడు వేరొకరికి ఎట్లా ఎమోషనల్గా మాట్లాడేస్తాడు, అది జరుగుతుంది. సో అందరిలాగా ఎక్కువగా చెప్పుకోకుండా మీరు షార్ట్ కట్లో కరెక్ట్గా చెప్పారు అన్నట్టుగా సో నైని అంటుందన్నమాట. సో ఇక్కడంతా నామినేషన్స్ అనేది ఇక్కడతో క్లోజ్ అయితే, బట్ ఫైనల్గా ఎవరైతే నామినేషన్లో ఉంటారు అంటే విష్ణు, మణి, బేబక్క, సోనియా, శేఖర్, పృథ్వీ వీళ్ళంతా నామినేషన్స్లో ఉంటారనమాట. నామినేషన్స్ అయితే అందరూ కొంచెం కొంచెం ఎమోషనల్స్ అవుతారు కదా, అలా కొన్ని కొన్ని జరిగినాయి. సో యష్మి కొన్ని విషయాల్లో బరస్ట్ అవుట్ అవుతుంది, తను ఫీల్ అవుతుంది బయటకు వచ్చి, ప్రేరణ ఏడుస్తుంది. ఇవన్నీ కాదు అనుకుంటే మనీ కూడా ఏడుస్తాడనమాట. ఏంటి అంటే నా మీద అంతా నెగిటివ్ పోర్ట్రేట్ అయిపోతుందేమో అని భయం వేస్తుంది. ఇంకోటి ఏంటంటే అసలు నేను మైండ్ మార్చుకుందామని అనుకుంటున్నా కానీ మళ్ళీ నెగిటివిటీతోనే అవుతుంది, అది ఇదని తను కొంచెం ఎమోషనల్గా ఎక్కువ ఫీల్ అయిపోతాడు అనమాట. సో ఇదంతా జరుగుతూ ఉంటే ఇక అందరూ వచ్చి తనని ఇచ్చేస్తారు, ఏం కాదు నువ్వు ఒక్కడవే కాదు నెగిటివ్ అయింది, ఇప్పుడు మేము కూడా నిన్న మొన్న జరిగిన కొన్ని ఎపిసోడ్లో మేము బ్లా బ్యాడ్గానే పోర్ట్రేట్ అయ్యి ఉండొచ్చు, మనకేం తెలీదు, నువ్వు ప్రతిదానికి అంత ఎమోషనల్ అవసరం లేదని కన్సోల్ చేస్తూనే ఉంటారు. బట్ ఏమో నేను నెక్స్ట్ వీకే వెళ్ళిపోతానేమో, నాకు నెక్స్ట్ నేను నా గురించి ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్స్ ఎక్కడ అంటూ మనీ బాధపడతాడు. సో అదంతా అయిపోయిన తర్వాత అదంతా కూడా అవ్వకపోతుంటే చివరికి మళ్ళీ బిగ్ బాస్ తన రూమ్లోకి పిలిచి, పర్సనల్ అది ఉంటుంది కదా, కన్ఫెషన్ రూమ్ ఉంటుంది, అక్కడికి పిలిపించి మాట్లాడి తనని కూల్ చేస్తాడనమాట. ఏంటి ఎందుకు ఇట్లా ఉన్నావు అంటే నేను ఇట్లా ఫుల్గా డౌన్ అయిపోయాను, నాకు ఈ గేమ్ ఎట్లా ఆడాలో కూడా అర్థం కావట్లేదు, నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్తే ఉంటే బిగ్ బాస్ కొన్ని కొన్ని మాటలు చెప్పి దానికి ధైర్యాన్ని ఇచ్చే మాటలు చెప్పించి తన్ని కూల్ చేసి బయటికి పంపిస్తాడనమాట. సో ఇది ఈరోజు జరిగిన nominations main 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 highlights అనమాట. ఇది డే త్రీ రివ్యూ. రేపటి రివ్యూస్ అంటే కదా, నేను లైవ్ లైవ్ అప్డేట్స్ కూడా చాలా ఇస్తున్నాను, మిస్ అవ్వద్దు. మంచి మంచి కంటెంట్ పెడుతున్నాను, ఒక్కసారి ఛానల్ని చూడండి. మీకు నచ్చింది, నా ఒపీనియన్ మీకు కూడా నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. At the same time channel subscribe చేసుకోండి, ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. మీ ఒపీనియన్ కూడా కామెంట్లో షేర్ చేస్తే నేను ఆ పాయింట్స్ కూడా వ్యాలిడ్ అనిపిస్తే మాట్లాడతాను. Support me guys, please. Thank you.